మన డెమోక్రసీలో కావలసినంత నిరసన తెలపొచ్చు, కానీ హింసకి ఇంచైనా చోట్లేదు. మితిమీరిన అతివాదం నేరంతో సమానం, శిక్షార్హం కూడా. టైం బాలేకపోతే దొరికితే పోలీస్ కేసు అవుద్ది, ఆ తర్వాత సీన్ సితారవుద్ది, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే పిచ్చోళ్లుగా ముద్ర కూడా పడుద్ది. ఇంత తెలిసి కూడా నేరుగా వీఐపీల మీదకే కత్తి దూస్తే ఆ క్రేజీ ఫెలోస్ ని పిచ్చోళ్ళు అనక ఇంకేమనాలి?
కొడితే గిడితే సెలబ్రిటీల్ని కొట్టాలి, ఫేమస్ అవ్వాలి, నాలుగు నోళ్లలో నలగాలి, ఇది ట్రెండ్. ఇదో రకం పిచ్చి కూడా. మొన్న ఆగస్టు నెలలో Delhi C M Rekha Gupta camp office దగ్గర కలకలం. ఆమె సీరియస్గా స్పీచ్ ఇస్తుంటే ఎక్కడ్నుంచో ఒకడొచ్చి జుట్టు పట్టుకొని లాగి లెంపకాయ కొట్టాడు. కొట్టినోడు గుజరాత్కు చెందిన నలభై ఒక్కేళ్ల సకారియా రాజేష్ భాయ్. ఎందుకు కొట్టావరా అబ్బి అంటే ఢిల్లీలో వీధి కుక్కల సమస్యపై పట్టించుకొని ప్రభుత్వంపై కోపమొచ్చి ఇలా పగ తీర్చుకున్నాడట. చివరాఖరికి వీడే ఒక పిచ్చి కుక్క అని తేల్చేశారు ఢిల్లీ పోలీసులు. ఇప్పటి సీఎంఏ కాదు, గత సీఎం కేజ్రీవాల్ కూడా బాధితుడే. ఆయనపై ఇంకు డబ్బాతో దాడి చేసి దడ పుట్టించాడు ఒకడు. లేటెస్ట్ గా చెన్నైలో టీవీకే పార్టీ చీఫ్ విజయ్ ఇంట్లో చొరబాటు. టెర్రస్పై అనుమానాస్పదంగా తిరుగుతున్న ఓ యువకుడు, పేరు ప్రశాంత్, తమ దళపతి ఇంట్లో లేడని, బస్సు యాత్రలో ఉన్నాడని తెలిసే వచ్చాడా? వచ్చాడు సరే, ఎందుకొచ్చాడు, దేన్నాశించి వచ్చాడు అని ఆరా తీస్తే అతడి మానసిక పరిస్థితి అంత బాగోలేదని తేలింది. జనవరి నెలలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్పై అటాక్. ఒక అర్ధరాత్రి ఇంట్లోకొచ్చి కత్తితో పొడి చేశాడు. ఎవడు వాడు, ఎచటివాడు అని దేశమంతా ఆసక్తిగా చూసింది. అది సైఫ్ ఇల్లు అని తెలియక దూరాడని, చోరీ చేయడమే అతడి మోటివ్ అని తేల్చారు పోలీసులు. ఆసుపత్రిలో చేరి ఐదు రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యాడు సైఫ్. కత్తితో పొడిచిన ఆ పిచ్చోడు మాత్రం ఇంకా జైల్లోనే మగ్గుతున్నాడు. వాళ్ళు వీఐపీలని తెలిసినా, జెడ్ ప్లస్ why plus సెక్యూరిటీలున్నా మనల్నెవడ్రా ఆపేది అని అడ్డంగా దూరేస్తారు. దొరికితే పొట్టు పొట్టు కొడతారని తెలిసినా ప్రాణాలకు తెగిస్తారు. వీళ్లు నిజంగా పిచ్చోళ్ళా లేక దాడులు చేసి పోలీసులకు దొరికాక పిచ్చోళ్ళవుతారా తెలీదు. నిన్న కొందరు హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ ఎంపీ కంగనాకు ఎదురెళ్లారు. గో బ్యాక్ స్లోగన్లతో పిచ్చెక్కించారు. అంతకుముందు హీరోయిన్ దిశా పటాని ఇంటి బయట ఇద్దరు కుర్రాళ్లు బైకు మీదొచ్చి గోడలకు బుల్లెట్లు పేల్చి తర్వాత ఢిల్లీ పోలీసుల చేతుల్లో ఎన్కౌంటర్ అయ్యారు. ముంబై నగరం నడిబొడ్డు మీద కండల వీరుడు సల్మాన్ మీద కూడా జరిగింది తూటాలాట. ఐదు రౌండ్ల తుపాకీ చప్పుళ్లు, కృష్ణ జింకను వేటాడిన కేసు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ పనేనని తేల్చారు పోలీసులు. విషయం చాలా సీరియస్సే కావచ్చుగాక, మనోభావాలు దెబ్బతింటే తినచ్చుగాక, న్యాయం దొరక్క దగాపడ్డవాళ్లే కావచ్చుగాక. ఏదైతేనేం వీళ్ల చర్యలు మాత్రం సాహసోపేతం, ఊహాతీతం కూడా.